అందరికీ నమస్తే, welcome to my channel. Friends, మనం ఈరోజు E six N eleven road జంక్షన్లో అయితే ఉన్నామండి. అది నాలుగు రోడ్ల జంక్షను. ఇక్కడ ఎన్ లెవెన్ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. రోడ్డు మధ్యలో రోడ్డుకి ఇరువైపులా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్క్ అయితే జరుగుతుందండి. ఆ వర్క్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది కొంచెం మనం దగ్గరికి వెళ్ళి అయితే చూద్దామండి ఈ వీడియోలో. మొత్తం రాడ్ బెండింగ్ అంతా చేసుకున్నారండి. చక్కగా చేసుకొని సెంటరింగ్ బోర్డు పెట్టేసి ఐరన్ రాడ్ అనేది ఈ విధంగా చేస్తున్నారు ఇక్కడ. ఇట్లాగే అన్ని రోడ్లు కూడా పనులు మొదలుపెట్టి చేస్తున్నారండి. ఒకసారి చూద్దాం ఆ ఎదరికెళ్ళి. రోడ్డుకి ఇరువైపులా అటువైపు ఇటువైపు రెండు వైపులు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సైడు ఇది అనేది చేస్తున్నారండి. ఇదండి ఈ విధంగా చేస్తున్నారు. ఏంట్రా సబ్స్క్రైబ్ చేయాలి చెప్పండి అందరికీ.
కంపల్సరీగా చేస్తానన్నా. సరే ఓకే, మా మిషన్లో కూడా తీ అన్నీ.
ఓకే బ్రదర్, ఓకే ఓకే. ఈ రోడ్డు రోడ్డు బారుగా మొత్తం ఇక్కడ మన ఈ సిక్స్ రోడ్డు కాడి నుంచి సీడ్ యాక్సిస్ రోడ్డు వరకు ఎన్ లెవెన్ రోడ్డు మాత్రం ఈ విధంగా అక్కడక్కడ మధ్య మధ్యలో ఇట్లా ఆగిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్క్లు అనేది కంప్లీట్గా పూర్తి చేసి రోడ్డు అనేది చాలా త్వరగా వేసే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. ఒకసారి కిందకు కూడా వెళ్ళి కవర్ చేస్తానండి. ఇది రోడ్డు పైన వచ్చి ఇంకో ట్రైన్ అనుకుంటండి, ఇట్లా ఉంది ఇది.
కాదండి, ఇది మొత్తానికి ఏదో దిమ్మలాగా ఉంది, ఇట్లా చేస్తున్నారు అనమాట. ఇదిగోండి, ఇదైతే ఆల్రెడీ అంతకుముందు కట్టి ఉన్నది అనమాట. ఈ విధంగా కట్టేశారు అటు ఇటు. ఇక్కడ వరకు అయితే కట్టి ఉంది కాబట్టి ఇక్కడ నుంచి కట్టాల్సింది ఉంది కాబట్టి అక్కడ కన్స్ట్రక్షన్ అనేది మొదలు పెట్టారండి. ఒకసారి అక్కడికి వెళ్దాం, దగ్గరికి వెళ్దాం. ప్రతి రోడ్డు కూడా ఇట్లాగే రోడ్డుకి ఇరువైపులా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్క్స్, ఇట్లాగే రోడ్డు సెంటర్లో వచ్చే పవర్ గ్రిడ్ వర్క్స్ ఇవన్నీ కంప్లీట్ చేసేసుకొని తర్వాత వచ్చే వాటర్ లైను, కేబుల్ లైన్స్ ఇవన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత రోడ్లు అనేది పైన చక్కగా వేసేస్తున్నారండి. ఆ విధంగా రోడ్డు పనులు అనేది చాలా స్పీడ్గా జరుగుతూ ముందుకెళ్తున్నాయి అన్నమాట. కిందకైతే దిగుదాము, కాకపోతే కింద అట్లా ఉంది. వచ్చేసామండి కిందకి. ఇదిగోండి, ఇటువైపు ఇలా ఉంది. ఇదే తిన్నగా ఈ డ్రైన్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ పీవీసీ పైపుల ద్వారా కాంక్రీట్ అనేది దీంట్లో ఫిల్ చేసుకోవడానికి ఉపయోగిస్తారండి. సౌండ్ కింద బెడ్డేసి తర్వాత ఈ ఐరన్ అనేది సెంటరింగ్ బుట్టలాగా ఇట్లా కట్టేస్తున్నారండి. ఇట్లా కట్టడం వల్ల ఏంటంటే కొంచెం స్టాండర్డ్గా, బలంగా, దృఢంగా, గట్టిగా ఉంటుంది అనమాట. హాయ్ భయ్యా.
हाय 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 हाय, क्या फोटो खिंचवा।
ఇట్లా కంప్లీటెడ్గా రాడ్ బెండింగ్ వర్క్ అనేది పూర్తి చేసుకుంటారండి. తర్వాత ఈ సెంటరింగ్ అనేది బోర్డ్స్ ఇలా పెట్టేస్తారు. ఇట్లా పెట్టేసి ఇంత మందంతో కాంక్రీట్ నింపడం వల్ల చాలా బలంగా అయితే ఉంటుంది అన్నమాట ఇది. మొత్తానికి అయితే ఇక్కడ వర్క్ అనేది ఇలా జరుగుతుందండి, చాలా స్పీడ్గా జరుగుతుంది. కొత్తగా మన ఛానల్కి ఎవరినైతే సబ్స్క్రైబ్ చేయండి. అమరావతిలో జరిగే ప్రతి కన్స్ట్రక్షన్ కూడా దగ్గర నుంచి చక్కగా వివరంగా ప్రతిదీ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్గా వస్తూ ఉంటాయి అన్నమాట. సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ రాబోయే వీడియో కోసం.
और पीछे और पीछे।